ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 ఏప్రిల్ 14 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు మీరు అధికంగా పనులు చేయాల్సి రావచ్చు. మీ జీవిత భాగస్వామి పట్ల గౌరవం మీ మనసులో పుడుతుంది. అలాగే మీరు విలాసాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ప్రేమ వివాహం కోసం మీరు కుటుంబ ఆమోదం పొందవచ్చు. ఇంకా మీ పిల్లల ప్రతిభకు అభివృద్ధి చెందడానికి మీరు కొత్త కోర్సులో చేర్పించవచ్చు. అలాగే ఇతరులను విమర్శించడంలో మీ సమయాన్ని వృధా చేయకండి. అందువలన మీ ఆరోగ్యమే పాడవగలదు. ఇంకా ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తేనే అర్థమవుతుంది. కావున డబ్బును ఆర్థికంగా చాలా జాగ్రత్తగా భద్రపరచాలని సలహా. ఇక వయస్సు మీరిన వారు బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చు. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. ఇంకా ఆఫీసులో మీకు ఈరోజు మంచి ఎదుగుదల అవకాశం ఉంది. అలాగే ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి. పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేయాలని ఆలోచిస్తారు. అలాగే వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులను ఏర్పడడానికి దేవి దశనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.